గత 3 ఏళ్ల క్రితం ప్రజలు వాడి కట్టేసిన బిల్లులు కూడా ఇప్పుడు అదనంగా చెల్లించమనడం చాలా అన్యాయం, దారుణం. అలాగే ఆదాని జగన్మోహన్ రెడ్డి యొక్క కుంభకోణాల విషయంలో ఈ చంద్రబాబు నాయుడు ప్రభుత్వం కానీ మోడీ ప్రభుత్వం కానీ మౌనంగా ఉండడం అంటే దాని అర్థం ఏంటి అంటే, ఆదాని జగన్మోహన్ రెడ్డి మధ్య జరిగిన అవినీతి ఒప్పందాలు, చేసినటువంటి ఒప్పందాల విషయంలో విచారణ లేకుండా, రద్దు చేయకుండా కాలయాపన చేయడంలో ఉద్దేశం ఏంటి అంటే, వీళ్ళు దొంగలు దొంగలు ఊళ్ళు పంచుకున్నట్టు ఈరోజు ఆంధ్ర రాష్ట్ర ప్రజలని బలిపశువులు చేసి ఆదాని లాభాల కోసం ఈ విద్యుత్తు సఖీ ఒప్పందాలని రద్దు చేయకుండా ప్రజల మీద ట్రూ అప్ ఛార్జీల భారాలని వేసేదానికి ప్రభుత్వం సిద్ధపడింది. అందువల్ల దీన్ని మొదటి నుంచి సిపిఎంగా మేము వ్యతిరేకిస్తున్నాం. అందరికీ రాబోయే 2025 నూతన సంవత్సర శుభాకాంక్షలు ముందుగా తెలియజేస్తాను. ఈ నూతన సంవత్సరంలో ప్రజల మీద భారాలు లేకుండా ప్రజల యొక్క ఐక్యతని పెంపొందించే విధంగా కేంద్రంలో ఉన్న బీజేపీ, రాష్ట్రంలో ఉన్నటువంటి ఎన్డీఏ కూటమి, చంద్రబాబు నాయుడు పరిపాలన చేయాలని ముందుగా విజ్ఞప్తి చేస్తున్నాం. అయితే ప్రజల ఆశలకి అనుగుణంగా ఈరోజు చంద్రబాబు నాయుడు బీజేపీ కూటమి వాటికి అనుగుణంగా పరిపాలన సాగట్లేదు. విద్యుత్ ట్రూ అప్ ఛార్జీలు, స్మార్ట్ మీటర్లు 5 నెలల కాలంలోనే ప్రజల మీద తీవ్రమైన భారం మోపారు. 16,000 కోట్ల రూపాయలు ఈ జనవరి ఈ రోజు నుండి జనవరి 6వ తేదీ వరకు విజయవాడలోను అలాగే విజయవాడ పశ్చిమ నగరంలో కూడా వీధి వీధిన వాడవాడన ప్రజలందరినీ చైతన్యవంతులు చేసే కార్యక్రమం మేము తీసుకుంటున్నాం. ఇందులో భాగంగా జనవరి 7వ తేదీ విద్యుత్ రెగ్యులేటరీ కమిషను విజయవాడ బందర్ రోడ్లో ఉన్నటువంటి ఏ కన్వెన్షన్ హాల్లో బహిరంగ విచారణ కార్యక్రమం కూడా జరుపుతామని ప్రకటించారు. వీటికి విజయవాడ నగరంలో ఉన్నటువంటి ప్రజలందరి చేత, వివిధ సంఘాల చేత సామూహిక రాయబారాల కార్యక్రమం కూడా చేపట్టాలని సిపిఎంగా మేము నిర్ణయం చేశాం. అలాగే ఈరోజు విజయవాడ నగరంలో ఈ ఆదాని దోపిడీని ఎదుర్కొనేదానికి ప్రజలందరినీ ఐక్యం చేస్తున్న నేపథ్యంలో బీజేపీ తన విశ్వ హిందూ పరిషత్తు, ఆర్ఎస్ఎస్ ఇటువంటి సంఘ పరివార శక్తుల్ని అడ్డం పెట్టే మత విద్వేషాలు రెచ్చగొట్టే కార్యక్రమాలని చేపడుతున్నారు. మేము ప్రజలకి ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం, మన దేశం యొక్క మరి గొప్పతనం, కులం ఏదైనా మతం ఏదైనా మనం అందరం భారతీయులం. ఈ దేశం ఐక్యంగా ముందుకు వెళ్ళేదానికి, భారతదేశం యొక్క సంస్కృతిని కాపాడేదానికి కుల మతాలకు అతీతంగా ప్రజలందరూ కూడా ఐకమత్యం ఉండాలని కోరుతూ, రాజకీయాల్లోకి మతాలను లాగొద్దు. మతం అనేది వ్యక్తిగతం. ఈ మత రాజకీయాల ఆధారంగా దేశం వెనక్కిపోతుంది, దేశం అభివృద్ధి కుంటుపడుతుంది, దేశంలో ఉన్నటువంటి సంపద కొద్దిమంది చేతుల్లో పోతుంది. పెరుగుతున్న ధరల గురించి పట్టించుకోవట్లా, చదువుకున్న యువతరానికి ఉద్యోగాల గురించి పట్టించుకోవట్లా, మరి ఇల్లు లేని వారికి ఇల్లు ఇచ్చే కార్యక్రమం గురించి పట్టించుకోవట్లా, పెన్షన్లు కానీ రేషన్ కార్డులు కానీ ఇటువంటి చిన్న చిన్న సంక్షేమ కార్యక్రమాల గురించి కూడా నేడు పట్టించుకునే పరిస్థితుల్లో ఈ బీజేపీ పరిపాలన మరి మతోన్మాద ఎజెండాని ముందుకు తీసుకొచ్చి ప్రజల మధ్య విద్వేషాలు రెచ్చగొట్టడం, దీని ఆధారంగా ప్రజలకి రాబోయే కాలంలో కష్టాలు బాధలు పెరిగేదానికి ఆస్కారం కనబడుతుంది. అందుకోసం సిపిఎంగా ఈ కార్పొరేటు దోపిడీ విధానాలకు వ్యతిరేకంగా ఈ మతోన్మాద ఆర్ఎస్ఎస్, విశ్వ హిందూ పరిషత్, బజరంగ్ దళ్ పేరుతో చేస్తున్నటువంటి ఈ మతోన్మాద ఎజెండాకి వ్యతిరేకంగా కూడా ప్రజలందరికీ ఐకమత్యం, దేశ ఐక్యత, లౌకిక ప్రజాస్వామ్యం, రాజ్యాంగం యొక్క విలువల్ని ప్రబోధించేదానికి కూడా ఈ వారం రోజులు ప్రచార కార్యక్రమాన్ని విజయవాడ నగరంలో మరి ఇంటింటికి కూడా కరపత్రాల రూపంలో మేము తీసుకెళ్లేదానికి ప్రయత్నం చేస్తున్నాం. ప్రజలందరూ, దేశ భక్తులందరూ, భారతీయులందరూ మేము చేస్తున్నటువంటి ఈ కార్యక్రమంలో మద్దతు ఇవ్వవలసిందిగా, దేశ ఐక్యతని కాపాడవలసిందిగా అందరికీ సవినయంగా మనవి చేస్తున్నాం.